Hi friends, welcome to my channel. ఇక శారదకి పెళ్లి చేయడానికి అపూర్వ అన్నీ కూడా సిద్ధం చేస్తుంది కదా. అక్కడికి వచ్చిన భూమి అపూర్వ పీకపై కత్తి పెట్టి బెదిరించడంతో అపూర్వ వెంటనే ఇక తనని గోడకేసి గుద్దగానే ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అమ్మ భూమి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. రౌడీ రంగా ఇక తాళి కట్టడానికి దగ్గరికి వస్తూ ఉండగా గగన్ ఒక్కసారిగా అపూర్వ అని చెప్పి గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. వెంటనే రౌడీలందరూ కూడా గగన్ దగ్గరికి వస్తారు. గగన్ ఒక్కొక్కరిని చితక్ కొడతాడు. తర్వాత అపూర్వ గొంతు పట్టుకొని రౌడీ రంగాన్ని పిలిచి ఇప్పుడు తన మెడలో నువ్వు తాళి కట్టరా అని అనగానే మేడం కట్టమంటారా అని అంటూ ఉంటాడు రంగా. మరి నిజంగా తన తల్లికి జరిగిన అవమానమే అపూర్వ కూడా చేయబోతున్నాడా గగన్? అదే జరిగితే అపూర్వ పరిస్థితి ఏంటి, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసేయండి. హిందూ వంశీ పెళ్లి చేస్తే శారదను ఇంటికి పంపిస్తానన్న శరత్చంద్ర మాట నిలబెట్టుకున్నాడా అనేది పక్కన పెడితే వెంటనే రౌడీలకు ఫోన్ చేసి చెప్తాడు, ఆ శారదతో పనిలేదు, ఆ గగన్ గాడు నా మేనకోడలు ఇందు వంశీల పెళ్లి చేశాడ్రా అనగానే సరే సార్ వెంటనే ఆవిడ్ని వదిలేస్తాం అని రౌడీలు అంటారు కదా. అపూర్వ మాత్రం ఎలాగైనా ఆ వంశీ అలాగే ఇందుల పెళ్ళి గగన్ చేసేస్తాడు, ఖచ్చితంగా మనకొచ్చే ఉపయోగం ఉపయోగం ఏముంది, ముందైతే వెళ్ళి శారదకు ఆ రంగాతో పెళ్లి చేస్తే ఒక పని అయిపోతుంది అని ఈ విధంగా అనుకుంటూ అక్కడికి వెళ్తుంది కదా. అక్కడికి వెళ్ళగానే శారద మాత్రం రౌడీలు సార్ వెళ్ళిపోమన్నారని చెప్పగానే బయటికి రావడం, అపూర్వను చూసి షాక్ అవటం, వెంటనే రౌడీ రంగా నీకు ఇంకా పెళ్ళి కాలేదు కదా అనగానే అవును మేడం నాకు ఇంకా పెళ్ళి కాలేదని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. అయితే నీకు ఇప్పుడు పెళ్లి చేస్తున్నాను అనగానే ఏంటి మేడం మీరు అనేది, నాకు పెళ్లి చేస్తున్నారా, పిల్లెక్కడ అనగానే నీ కళ్ళ ముందు ఇంత అందమైన శారదను పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారో నువ్వు, కళ్ళు పోతాయి, ఈవిడే పిల్ల పెళ్లి కూతురు కూడా అని అనగానే వెంటనే రాములమ్మ అని చెప్పి అనడం, శారదను రెడీ చేసి తీసుకొస్తారు. తల నిండా పూలు పెట్టి బాస్కం కట్టి బొట్టు పెట్టి గాజులేసి తీసుకొచ్చి కూర్చోబెడతారు. అపూర్వ వద్దు అపూర్వ, నీకు దండం పెడతాను అపూర్వ, నన్ను వదిలే అని చెప్పి ఎంత బ్రతిమలాడినా కూడా వదిలిపెట్టకుండా కుర్చీలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. వెంటనే గోరింటకు పిన్ని, అమ్మాయి అపూర్వ ఎందుకైనా మంచిదే, కొంచెం జాగ్రత్త పడు, ఆ గగన్ గాడు కానీ వస్తే నీ ప్రాణాలు తీసేస్తాడే అనగానే అప్పటి వరకు నేను చూస్తూ ఊరుకుంటానా, ఈ శారదకు పెళ్లి చేసి రంగకిచ్చి పంపించేస్తాను, ఆ తర్వాత నాకేం తెలియనట్టు ఉంటాను అని ఈ విధంగా అంటూ ఉంటే నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఏది జరగదని అనుకుంటున్నాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే అపూర్వ ఏంట్రా ఇంకా చూస్తున్నావు, తాళి కట్టు అనగానే సరే మేడం అని చెప్పేసి తాళిబొట్టు తీసుకొని శారద దగ్గరికి వెళ్ళగానే భూమి వచ్చి అపూర్వ అని చెప్పి గట్టిగా అరుస్తుంది కదా. వెంటనే ఏంటి తాళి కడతావా అనగానే ఆ భూమి రావడం చూసి శారద కొంచెం రిలాక్స్ అయిపోతుంది. అపూర్వ భూమిని చూసి చూసారా సింహం లాంటి నన్ను ఆ చుంచెలకు వచ్చి ఆపుతుందంట అనగానే అందరు కూడా నవ్వుతూ ఉంటారు. వెంటనే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నీకు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం ఏమీ లేవా? అక్కడ ఇందు వంశీ పెళ్లి జరిగిపోయింది కదా, ఇంకా శారదమ్మను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ముందు వదిలేస్తావా లేదా అనగానే వదిలిపెట్టను, ఏం చేస్తావు అనగానే కత్తి తీసుకొచ్చి అపూర్వ పీక పైన పెట్టి ఇప్పుడు కట్టరా తాళి అనగానే వెంటనే అపూర్వ కట్టొద్దురా, నా ప్రాణాలు పోతాయి ఆగరా అని అంటూ ఉంటే, లేదు మేడం నన్ను క్షమించండి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, దొరక్క దొరక్క దొరికిన అవకాశం మేడం, ఇప్పుడు నాకు పెళ్ళి కాకపోతే ఇంకా జీవితంలో పెళ్ళి కాదు అనగానే వెంటనే అక్కడున్న రౌడీలందరం కూడా ఏంట్రా మేడం మాట వినట్లేదు అనగానే మనలాంటి రౌడీలతో వాళ్ళ పనులు చేపించుకునే వాళ్ళు కూడా పెద్ద రౌడీలేరా, మనకి దొరికిన అవకాశం వదిలేసుకుంటే ఎలా అని అంటూ ఉండగా వెంటనే గోరింటకు పిన్ని షాక్ అయిపోతుంది. ఇప్పుడు కట్టాను తాళి అని దగ్గరికి వెళ్తూ ఉండగా శారద వద్దు వద్దు అని అంటూ ఉంటుంది. భూమికి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే భూమి వెళ్ళి ఆ రౌడీ రంగా గొంతుకు కత్తి అడ్డం పెట్టగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అపూర్వ భూమి వెనకాల వెళ్ళి భూమిని పట్టుకొని గోడకేసి కొట్టగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అమ్మ భూమి భూమి అని చెప్పి కేకలు వేస్తూ ఉంటుంది శారద. ఆయన కూడా భూమి స్పృహలోకి రాకుండా అలానే పడిపోయి ఉంటుంది. వెంటనే రౌడీ రంగా అపూర్వను చూసి షాక్ అయిపోయి మేడం నన్ను క్షమించండి మేడం అంటూ కాళ్ళ మీద పడి దొరికిన అవకాశాన్ని వదులుకుంటే ఎలా అని చెప్పి ఇలా మాట్లాడాను అమ్మగారు, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీరు అమ్మోరు తల్లిలా చూడొద్దు అని అంటూ ఉండగా సరే సరే పైకిలే క్షమించానులే కానీ అనగానే ఏంటమ్మాయి వాడిని క్షమిస్తున్నావా, వాడు ఇప్పటి వరకు ఎలా మాట్లాడాలో నీవు అర్థం కాలేదా వినపడలేదా అనగానే పిన్ని మనం ఏం చేయాలని ఇక్కడికి వచ్చామో అది మర్చిపోయి మాట్లాడకు, ముందు మనకు కావాల్సిందేంటి అనగానే సరే సరే అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది గోరింటాకు పిన్ని. వెంటనే ఇక సరే అని చెప్పేసి ఇప్పుడు కట్టరా తాళి అనగానే సరే అని చెప్పేసి తాళిబొట్టు తీసుకొని శారద దగ్గరకు వెళుతూ ఉండగా వెంటనే గగన్ కారు వేసుకుని వస్తాడు. లోపలికి రాగానే శారదను చూసి షాక్ అయిపోతాడు. అపూర్వ ఏం చేస్తున్నావు అని చెప్పి అపూర్వ దగ్గరికి వచ్చి అపూర్వ గొంతు పట్టుకుంటాడు గగన్. వదలరా వదులు అని చెప్పి కేకలు వేస్తూ ఉంటారు. రౌడీలందరూ కూడా గగన్ని కొట్టడానికి వస్తారు. గగన్ రౌడీలందరినీ కూడా చితక్ కొడతాడు. అక్కడ పడి ఉన్న భూమిని భూమి ఏమైంది లే లే అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి మాత్రం స్పృహకి స్పృహలోకి రాకుండా అలానే పడి ఉంటుంది. వెంటనే ఏం చేస్తున్నావు, మీ ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం చేత కాలేదనమాట, నా తల్లిని వదిలిపెడతానని చెప్పి ఇంతకు చేస్తారా, వెంటనే శరత్చంద్రకు ఫోన్ చేస్తాను అనగానే ఆ ఫోన్ తీసుకుని అక్కడ పడేస్తుంది అపూర్వ. ఇక ఏం చేయాలో అర్థం కాక గగన్ ఇక కోపంగా తన తల్లికి జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అపూర్వ గొంతు పట్టుకుంటాడు. పట్టుకోగానే వదలరా వదలరా అని చెప్పి కేకలు వేస్తూ ఉంటుంది. వెంటనే నా తల్లికి అవమానం చేయాలని తనకు మళ్ళీ పెళ్లి చేయాలని చూసావు కదా, నిన్ను ఊరికే వదిలిపెట్టను. అరే రంగా నీకు కావాల్సింది పెళ్ళే కదా, ఇప్పుడు కట్టరా తాళి అనగానే ఏంటి సార్ మీరు అనేది అనగానే అవును నీకు పెళ్లి కాలేదని బాధపడుతున్నట్టున్నావు, అందుకే మా అమ్మని పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కదా, ఇప్పుడు దీని మెడలో తాళి కట్టు అనగానే వెంటనే రంగా తాళి పట్టుకొని అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటాడు. అపూర్వ వద్దురా వద్దు అని బతిమాలుతూ ఉంటుంది. నీలాంటిది కాదా మా అమ్మ అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర గగన్ చూసి షాక్ అయిపోతాడు. గగన్ వదలరా వదులు, అపూర్వని వదులు అనగానే అపూర్వని వదిలేసి అసలు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం చేతకాని నువ్వు ఒక మనిషివేనా? నువ్వు చెప్పినట్లు నీ మేనకోడలు ఇందు పెళ్లి చేశాను కదా, నా తల్లి ఏ పాపం చేసిందని తనకి శిక్ష వేస్తున్నారు అనగానే అప్పుడే శరత్చంద్ర అలాగే చెర్రి అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వెంటనే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు అపూర్వ పైన. రౌడీలందరితో కూడా శారదని వదిలిపెట్టమని చెప్పాను కదా, ఎందుకు వదిలిపెట్టలేదు అనగానే మేడమే వదిలిపెట్టొద్దని చెప్పారు, రంగకిచ్చి ఆ శారదతో పెళ్లి చేయాలని అనుకున్నారు సార్ అనగానే ఒక్కసారిగా అపూర్వ దగ్గరికి వచ్చి ఏంటి అపూర్వ నువ్వు చేస్తుంది అని అంటూ ఉంటాడు. అది బావా, ఆ గగన్ ఇందు వంశీల పెళ్లి చేశాడని తెలియక ఇదంతా అని అంటూ ఉంటే అయితే మాత్రం ఆటి ఆడదానికి ఇంత అవమానం చేస్తావా అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇప్పుడు ఇదంతా జరిగి ఏం లాభం? నా తల్లికి జరిగిన అవమానం ఇప్పుడు నీ భార్యకు జరుగుతుందంటే నీకు జాలిగా అనిపిస్తుందా? ఖచ్చితంగా రంగా చేతులతో అపూర్వ మెడలో తాళి కట్టించి తీరతానని అనగానే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక శారద ఈ విధంగా అంటూ ఉంటుంది. గగన్ వద్దు నాన్న వదిలేయ్, వెళ్దాం పద అని అంటూ ఉంటే వెంటనే కృష్ణప్రసాద్ శారద అనగానే శారద కృష్ణప్రసాద్ వైపు కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి భూమి స్పృహలోకి వస్తుందా? మరి శరత్చంద్ర ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు అపూర్వ చేసిన పనికి శరత్చంద్ర తలదించుకున్నాడని చెప్పుకోవాలి. మరి శారదకు అవమానం చేసిన అపూర్వని ఏం చేయబోతున్నాడు? మరి శారదకు క్షమాపణ చెప్పబోతున్నాడా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.